పెళ్లి గడియలు దగ్గర పడుతున్న సమంత గ్లామర్ జోరు మాత్రం తగ్గడం లేదు. పెళ్లి వార్తలు బయటకు వచ్చిన తర్వాత సమంత సినిమాలకు దూరం అవుతుందని భావించారు. అయితే అలాంటి వార్తలకు ఫుల్ స్టాప్ పెడుతూ వరుసగా సినిమాలు అంగీకరిస్తూ దూసుకుపోతుంది. స్టార్ హీరోల సరసన జతకడుతూ హవా కొనసాగిస్తూ ఈ బ్యూటీ అభిమానులకు మరో స్వీట్ షాక్ ఇచ్చింది. 2 నెలల క్రితం సమంత JW మ్యాగజైన్కు కోసం ఒక ఫోటోషూట్ చేసింది. అయితే అప్పట్లో కవర్ పేజీకి సంబంధించిన 1-2 ఫోటోలు సోషల్ మీడియాలో సందడి చేశాయి. తాజాగా ఈ ఫోటోషూట్కి సంబంధించిన మరిన్ని ఫోటోలు ఆన్లైన్లో హాట్ టాపిక్గా మారాయి. ఈ ఫోటోషూట్లో చేనేత వస్త్రాల్లో కనిపించిన ఈ హాట్ హాట్ అందాలతో ఆకట్టుకుంది. కుర్రాల మతులు పోగొట్టే స్కిన్ షోతో సమంత చేసిన షూట్ ఇప్పుడు హాట్ టాపిక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. త్వరలో అక్కినేని ఇంటి కోడలు అవుతున్న ఈ బ్యూటీ ఇంత గ్లామరస్ ఫోటోషూట్ చేయడం అభిమానులకు షాక్కు గురవుతున్నారు. సమంత ఫోటోషూట్ చేనేత వస్త్రాలు కూడా సరికొత్త గ్లామర్ వచ్చిందని హాట్ టాపిక్ వినిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.